ఆ పంచాయతీ తుమ్మలపెంట పంచాయతీ, వీటికి సంబంధించిన దాదాపు ఎనిమిది వేల ఎకరాలు ఆ కంపెనీస్కి పవర్ ప్రాజెక్ట్ కావచ్చు, బీపీసీ కావచ్చు, వాటికి ఇప్పించాలని ఆ రోజు అంతా కూడా ట్రై ట్రై చేయడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వం తక్కువ ఇస్తామంటే నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడేటప్పుడు మినిమం ముప్పై ఐదు నలభై అడిగాను, వారు ముప్పై ఐదు దాకా వచ్చారు, థర్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా. మేము మేము నలభై లక్షలు ఇప్పించండి అని చెప్పాము. కానీ ఇంతవరకు ఎలక్షన్స్ రావటం అది కొద్దిగా లేట్ అవటం అయింది. కానీ ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఇప్పటి ఎమ్మెల్యే ఇప్పటి ఎమ్మెల్యే ఏ విధంగా తీర ప్రాంత ప్రజలను మోసం చేస్తాడు అనేది విషయం, ఎంతటి అబద్ధాలు చెప్తాడు అనేది విషయం. ఇది ప్రతి ఒక్క కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ విషయాన్ని ఎందుకు మాట్లాడుతున్నానంటే ఎలక్షన్స్ అప్పుడు కావ్య కృష్ణారెడ్డి గారు, ఇదే కావ్య కృష్ణారెడ్డి గారు తీర ప్రాంతంలో మైకి పెట్టి ఏం చెప్పాడు అనేది ఇంపార్టెంట్. మైకి పెట్టి ఏ విధంగా అబద్ధాలు చెప్పాడు అనేది ఇంపార్టెంట్. ఇది ప్రతి ఒక్క మత్స్యకారుడు, ప్రతి ఒక్క తీర ప్రాంతానికి సంబంధించిన గ్రామ ప్రజలు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ రోజు నేను చెప్పింది ప్రభుత్వం ముప్పై ఐదు లక్షలు అంటే నలభై లక్షలు ఇవ్వమని చెప్పండి అని మేము చెప్పాం, కరెక్ట్ అది. మీరు ఆ రోజు ఇప్పుడున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఎలక్షన్ ప్రచారంలో గ్రామాల్లో పోయి ఏం చెప్పాడో తెలుసా? గ్రామాల్లో పోయేసి యాభై లక్షలు ఇస్తామంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, యాభై లక్షలు వారికి ఎందుకు, ఐదు లక్షలు కమిషన్ నాకు ఇవ్వండి అని అక్కడ ఏ విధంగా అబద్ధాలు చెప్పాడో మీ అందరికీ కూడా తెలుసు. అంతేకాదు, ఇంటికి ఒక ఉద్యోగం, ఎవరైతే భూములు కోల్పోతున్నారో వారికి ఒక ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి మీ భూములు ఆక్యుపై చేసే ముందే పేపర్ మీద కలెక్టర్ కాడ సంతకం చేయించి, ఏంటి కలెక్టర్ కాడ మీ ఇంటికి ఒక ఉద్యోగం అంటే ఇంటికి ఒక ఉద్యోగం అంటే ఎవరైతే భూములు కోల్పోతున్నారో వారికి ఒక ఉద్యోగం ఇప్పించి యాభై లక్షల రూపాయలు మేము ఇప్పిస్తామని ఆనాడు ప్రతి ఒక్క తీర ప్రాంత గ్రామంలో చెప్పున్నాడు. వాళ్ళకి ఉద్యోగం ఇప్పిస్తానని ఆ రోజు మీటింగ్లో చెప్పాడు. ఈడున్న మీ అందరికీ ఏమైనా తెలుసా బావి? విన్నారా? చెప్పండి, ఏమంటారే తెలుసా? విన్నారా? విన కదా, నేను వినిపిస్తా ఉండండి. ఎందుకు మీకు మీరు చెప్పే భయపడతాడబ్బా మీరా? నేనే వినిపిస్తా ఉండండి, వినండి, బాగానండి. మైక్ ఉందా? వద్దుగా, నేను వినిపిస్తాను.
ఆ ఇంట్లో చదువుకున్న బిడ్డ ఉంటే ఆ బిడ్డకు కూడా రామాయపట్నం పోర్టులో కానీ లేదా జరిగే ఇండస్ట్రీల్లో కానీ ఉద్యోగం ఇచ్చేటట్టు కలెక్టర్ చేత హత్య అగ్రిమెంట్ రాసిచ్చి మీ పొలాలు పోయేటట్టు చూస్తాను తప్ప ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని మీకు చెప్తున్నా. ఈ రోజు పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి అసలు ఎంత పొలం పోతుందో తెలియదు, ఏం రేట్ ఇస్తున్నారో తెలియదు. ఆ అధికారులు వచ్చి నీకు ఒక యాభై లక్షలు ఇస్తామంటే వాళ్ళకి రేటు తగ్గించని ఇవ్వండి, నా యాభై లక్షలు ముందుగా ఇవ్వమని చెప్పే ప్రబుద్ధుడైన ఎమ్మెల్యే మనకు న్యాయం చేయడు. అందుకనే మీ అందరూ కూడా చెప్తున్నా, దయించి రేపటి రోజున ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అంటూ ఉంటే మీ రైతులందరితో బేరం పెట్టారు. ఏమని తెలుసా, మీకు ఎకరాకి ముప్పై లక్షలు ఇప్పిస్తా, నాకు ఎకరాకి ఐదు లక్షలు ఇప్పి ఇవ్వండి అని, లేదంటే మీకు ఇరవై లక్షలు ఇస్తాను. అంతటి కమిషన్ ఏజెంట్గా
విన్నా కదా? ఇప్పుడు విన్నారా? ఆయన మాట్లాడిన పబ్లిక్ మీటింగ్, ఇది పబ్లిక్ మీటింగ్ది. ఆయన యాభై లక్షలు ఇస్తామంటే ఐదు లక్షలు నేను కమిషన్ అడతా అంట, లేదంటే ముప్పై లక్షలు ఇప్పిస్తానన్నా అంట. ఓకే, అట్లా తీసుకున్నా కూడా ముప్పై లక్షలు నేను ఇప్పిస్తే గ్రేటే కదా. ఈరోజు పద్దెనిమిది లక్షలు ఇప్పిస్తానంటున్నాడు. యాభై లక్షలు ఇప్పిస్తా అని చెప్పి కరెక్ట్ చేత ఇంటికి ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళకి ఇంటికి ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి రాయించి ఆ తర్వాత గ్రాంట్ తీసుకుంటామని చెప్పిన వ్యక్తి ఈరోజు ఏమయ్యాడు, ఎటుపోయాడు, ఎక్కడ కాపలా కాస్తున్నాడు? ఆయనకి టైం లేదు, ప్రజల సమస్యలు ఆయనకి టైం లేదు. ఎవరిని ఎత్తి జైలు వేద్దామా, ఎవడు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద ఆడ కత్తులు పెట్టి, దొంగ కేసులు పెట్టి, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి ఇబ్బంది పెడదామా అనేది తప్ప ఈరోజు ఆయన చేసేదంతా ఏదైతే ఎలక్షన్స్లో చెప్పాడో అతను అన్ని అబద్ధాలు. ఎందుకంటే ఆయన టీచర్ కదా, బాగా ధారాళంగా మాట్లాడతాడు. మేము ఆయన బాగా మాట్లాడగాం కొద్దిగా. ఈరోజు ఆయన చేసేది మొత్తం ఏందో మీకు తెలుసు కదా. ఏదైతే మా మీద అక్రమ కేసులు పెట్టాడో, ఏవైతే మా మీద నిందగా అనుకున్నాడో, ఏదైతే మా నాయకుని తోపుపేద నుంచి ఇటుపక్క రానిమన్నాడో ఆ భగవంతుడు అతనికి అన్ని రివర్స్ చేశాడు. ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, తర్వాత చాలా ఉంది. ఎందుకంటే పోయినసారి చెప్పిన seventy mm thirty five mm ఇంకా టైం ఉంది దానికి. మామూలుగా కృష్ణుడు శిశుపాలుని ఇమీడియట్గా వధించగా వంద తప్పు చేయించాడు. అట్టాగే మేము కూడా కొద్దిగా వెయిట్ చేస్తాం. ఆ డౌట్ ఉంది. ఆ ఛాన్స్ నాకు ఇస్తావు తెలుగుదేశం ఆ పరిస్థితి అయిపోతుంది.
వాళ్ళలోని కృష్ణుడు
చూద్దాం, వాళ్ళు చేయకపోతే అప్పుడు మేము చేస్తాం.
ఆల్రెడీ వాళ్ళలోని కృష్ణుడు తయారయ్యారు సార్ మనకి లేకుండా.
కాబట్టి ఈరోజు తీర ప్రాంత ప్రజలు, తీర ప్రాంతంలో ఉన్న గ్రామ ప్రజలు, తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులు ఈరోజు ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు? రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మోసం చేశాడా? లేదా అబద్ధాలు చెప్పి అధికారంలో వచ్చిన ఈ కావలికి కాపు కాసే కావ్య కృష్ణారెడ్డి చేశాడా అనేది తేల్చుకోవాల్సిన అవసరం ఈరోజు తీర ప్రాంతం ప్రజలకి వదిలేస్తున్నామని కూడా తెలియజేస్తూ, ఇప్పటికన్నా కవి తెరవండి, మన భూమిని మనం కాపాడుకోవాలి, మన ప్రాంతంలో మనకి గిట్టుబాటు ధర వచ్చేదాకా తప్పకుండా మనం అంతా కూడా కలిసికట్టుగా పోరాడదాం. దేనికైనా నేను ముందుంటాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా తీర ప్రాంతంలో ఉన్న ప్రజలకి గిట్టుబాటు ధర కానీ ఇవ్వకుండా ఉంటే తప్పకుండా దాని మీద ఉద్యమించేదానికి ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ పక్షాన నిలబడి పోరాడద్దని కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you very much. వేస్తాం వేస్తాం చూసే కదా, వాళ్ళంతా రికార్డింగ్ వాడడానికి వాడు అయింది. నేను కూర్చో కూర్చో, ఒక నిమిషం ఫోటో తీసుకున్నాను, ఒకసారి ఫోటో తీసుకోండి. ఏమని అబ్బా మన వేవటి ఏమందబ్బా? నూట ముప్పై కాబట్టి మనకి మనం ఇచ్చిన వేవటి అదన్నా చేసాడా? బిర్యానీ పోయా పలావ్ పోయా అన్నట్టు అయిపోయింది పరిస్థితి.
పోతావు నువ్వు నీ గోల.